హలో హాయ్ అండి, నేను మీ కిరణ్ గుత్తికొండ. వికలాంగులారా ఆలోచన చేయండి. ప్రముఖ డాక్టర్ల చేత పద్దెనిమిదో తారీఖు రోజు రెడ్ క్రాస్ సొసైటీ వారి చేత మన డిజబుల్ ఫౌండేషన్ డాక్టర్ విజయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో వికలాంగులకు గొప్ప అవకాశాన్ని, మన యొక్క ఆరోగ్యం నిత్యము వారు ఒక గొప్ప అవకాశాన్ని మనకు అక్కడ నియమించడం జరుగుతున్నది. సాంస్కృతిక హాలు మన రాజ్ భవన్ పక్కన పద్దెనిమిది తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి వికలాంగులందరికీ సర్జికల్ ట్రీట్మెంట్తో పాటు మనకు అంటే రెగ్యులర్గా వచ్చే యొక్క వైద్యం గురించి కూడా అన్ని టెస్టుల గురించి అక్కడ ఒక క్యాంపును నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్న వికలాంగుల సోదరి సోదరులందరూ మీరు ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి. ఇక్కడికి ఎలాంటి యొక్క ఐడి ప్రూఫ్లతో అవసరం లేదు. వికలాంగులు, వికలాంగుల ఫ్యామిలీలు ఎవరైనా వచ్చి మీకు సంబంధించిన ప్రతి ఒక్క రోగానికి, ప్రతి ఒక్క ట్రీట్మెంట్కి ఇక్కడ టెస్టులు ఉచితంగా జరుపుతాం జరపడం జరుగుతున్నది. కాబట్టి దీన్ని పద్దెనిమిదో తారీఖు రోజు అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుచున్నాను.